ఒకటి ఈడొకటి ఇచ్చి అక్కడ ఒకటి.
ఒకటి ఈడ
మనం కొట్టలేదు, వాళ్ళే అలా కొడతారు. మన కొట్టడం మనం ముక్కుడు అయితే చూడు ఏదేదో.
అవి అవి ఉన్నాయి కదా, ఇంకేంది?
నా పోండి పోండి, నడవండి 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 నడవండి. నడవమ్మా,
అను జావు చలే జా.
నడవాలి నడవాలన్న.
శివుడు
మంచిగా ఉండాలి.
ఏ ఆయన పొద్దున్న
ఓ టమాటో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. పారు ఓం నమ శివాయ.
మళ్ళీ కదా.
ఓం నమ శివాయ. ఓం
మజీ और सील काड़ा ऊपर खाल.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గోవింద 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 గోవింద. ఇగో కానుక వేసినవా? ఆ? నేను వేసిన గల్లల ఇరవై రూపాయలు గల్లల గల్లల.
అవి బొట్లు పెట్టుకుంటే మూసేసి.
ఎందుకు మూసేందుకు? ఎంత అట కొబ్బరికాయ అన్న? ఎంత కొబ్బరికాయ? ఒకటి తీసుకో. ఏయ్. పాని కొబ్బరికాయ కొట్టినవానే? తీసుకో.
యాభై చిల్లర.
చిల్లర ఉంటాయా అని అన్న?
వందకు మూడు.
వస్తాయి.
గిట్ట గిట్ట
వందకు రెండు వస్తాయి కాబట్టి.
ఒకటి చిన్నది.
రాదు. ఎత్తుకుంటుంది రాదు.
చిన్నయ్య.
ఏ రావుగా నీకు.
ఏ ఇక ఏం కోసం కానీ పా. ఇప్పుడు చెరొకటి తీసుకుందాం పా. ఏ నాడు ఇదేంది?
తీసుకోవే, గాడ కూడా అంతే.
ఆ? ఏ తీసుకుని చాపడతా లేదా కొట్టుకో అంటే మాస్ మాయ కోటి మన కోటి.
ఏంది?
బాటి అంతకున్న బాటి.
మహేష్ మాయ ఎట్లా నడుస్తావు? కొబ్బరికాయ కొట్టాలి. ఆనే కొడతావు పారారా నువ్వు అంతకు లేరు.
ఇప్పుడు ఇది ఎవరెవరు?
వీడు వచ్చే ఇంకొక బస్ ఆడతాడు ఆయన.
కాదు, ఇప్పుడు ఎవరెవరు కొట్టాలి ఇది?
ఆ అక్క కొడతాడు అట్నే.
రావాలమ్మా తర్వాత ముందు పోయి ముందు పోయి పక్క కూర్చొని రిలీఫ్గా.
లోయలుగా సార్ కొబ్బరికాయ కొట్టాలి మర్చి వచ్చిన.
నన్ను అటు
ఎవరెవరు కొడతారా ఇది?
ఈ అక్కోళ్ళు ఒకటి, నువ్వు ఒకటి.
మనక మాయా రెండు.
నేను అక్కడ గల్లలో వేసిన యాభై ఒక్క రూపాయి, అదే ఇరవై ఒక్క రూపాయి, ఈడొక్క ఇరవై పైసలు వేసిన అయ్యా.
కొబ్బరికాయ ఇప్పుడు వేద్దాం పరా, కింద లేవా? వచ్చాడు ఉన్నాయేమో.
ఎంత
ఎంత? పది రూపాయలు.
అదేనా? ముడుపుగా ఇచ్చిన పైసలని ఇక ఈడ కూడా పెట్టొచ్చు. ఏడ పెట్టిన దేవునికే.
ఇగో మీ అక్క కొడుతుంది, మీ చెల్లె.
ఓవా నేనేందో అనుకున్నా తల్లి. బొట్టు పెట్టుకున్నారా మీరు? కొట్టురి. ఓయ్ మా ఆగా, వాళ్ళు రావద్దానే. ఆంజనేయుడు ఒక బతిలాడు. ఇగో ఈడ మొక్కురి, మొక్కమ్మ. ఇట్లా ముట్టిపోరాదే. ముట్టుకో నాన్న, ముట్టుకో. మాకు తమ్ముడు, మాకు తమ్ముడు కావాలని చెప్పు. ఆ తమ్ముడు తమ్ముడు కావాలను అదే కానీ తమ్ముడు కావాలి అను అన్నాను.
యాభై రూపాయలు ఇచ్చిల్లరా? ఇరవై ఎనిమిది.
చిల్లర లేకనే కదా మీకు.
నేను చేస్తా, ఉండి ఏడు ఉందిగా.
యాభై లేవు వేసిన నేను చిల్లర అందుకే ఉంచుకున్నా.
మా మాది కూడా నువ్వే వేసినావు.
నేను అందుకే ఉంచుకున్నా. అడిగిన నీకు బదులు చేపలు తీసుకున్నా రెండు చేపలు లేవురా.
చాలు.
వందన్న వేస్తావా? వంద చేపలు తీసుకున్నా,
చేప కూరక
పక్క చేపలే.
చేపలని
ఏడా
కొడతారు.
ఇంటికంటేనేమో పాతాన చేప గిట్ట. ఓ వీళ్ళ గమ్మతి మంచిగా ఉన్నది. హే పోయిరే. ఓ నీళ్ళు దాని మీద ఎందుకు గుప్పుతారు తల్లి?
పోతలేదుగా అసలు.
పోసినాగా నీకు.
ఇగో ఇప్పుడు తీర్థం తాగినాం కాబట్టి ఒక్క పొద్దు ఇడిచినట్టురా.
అంతే ఇక బా. పట్రే పట్రా, ఇటు పట్రా ఓ తమ్మి.
అరే కింద పోతాను రెందరులో నాకన్నా పోయిరి. ఏందా మీరు కొట్టుడా పోసుడా?
ఇంకంతే పట్టి.
పండు పండినట్టుందిగా,
ఉండి బూడదా.
గట్టి కొట్టురి. ఆడ కొడితే నాట గడ కొడతారు చూసిండ్రా? కొడితే వాళ్ళకి పది రూపాయలు ఇవ్వాలట, వాళ్ళే కొట్టాలట. మనం కొట్ట ఏంది?
వీడియో తీసినావా?
అరే మంచిగా మొక్కో, కొడుకు పుట్టాల తండ్రి అని. కొడుకు పుడితే మళ్ళీ ముందుకు జాగారం ఉంటా. పాలకుర్తి సోమన్న.
రావాలి రావాలి అమ్మ. పది రూపాయలు, పది రూపాయలు.
మనిషికి ఒక పది అడిగి తేడా తెచ్చియాలి. దేవుని చూస్తానికి వచ్చినాం, ఆమె దేనికి వచ్చినాం.
పది పది అయితేనే అమ్మ బొట్టుకు రావాలి, పది అయితేనే రావాలి ఇటు.
మనిషి పది, మనిషి పది ఏంది అది?
పది పది.